అక్కడి నుంచి నీళ్లు ఒడిసి పట్టి రోజుకి ఎన్ని నీళ్లు తెలుసా మీరు హైదరాబాద్ చూసే ఉంటారు కదా అందరూ ట్యాంక్ బండ్ చూసినారా హుస్సేన్ సాగర్ ఉంది కదా హుస్సేన్ సాగర్ ఒక టీఎంసీ హుస్సేన్ సాగర్ కెపాసిటీ ఒక టీఎంసీ మొత్తం ఫుల్గా ఈ ఈరోజు కేసీఆర్ గారు చేసిన కాళేశ్వరం ప్రాజెక్ట్ వల్ల జరిగింది ఏమంటే మేడిగడ్డ దగ్గర ఎనభై మీటర్ల స్థాయి నుంచి ఆరు వందల పద్దెనిమిది మీటర్లు ఉన్న కొండపోచ రోజుకు రెండు హుస్సేన్ సాగర్లు ఒకటి కాదు రెండు టీఎంసీల నీళ్ళని తీసుకొచ్చే అద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక రైతు ఒక రైతు బావిలో మన పొలంలో బోర్వెల్ వేస్తే ఎట్లయితే నీళ్లు పైకి లాగుతామో మోటార్ పెట్టి అట్లాగే మరి రోజుకు రెండు హుసేన్ సాగర్లో బట్టి నీళ్లు పైకి తోడాలంటే ఒక బకెటేస్ లాగలేం కదా పెద్ద బాహుబలి మోటార్లు పెట్టి నూట నలభై మెగావాట్ల మోటార్ ఒక్కొక్కటి అట్లాంటి ఇరవై ఒక్క పంప్ హౌజ్లు పంతొమ్మిది స్టేషన్లు ఉన్నాయి కాళేశ్వరం సిస్టంలో దానివల్ల అక్కడ గోదావరి ఎనభై మీటర్ల నుంచి తీసుకొని ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క స్టేజ్ ఎక్కిస్తూ మధ్యలో మూడు వందల మీటర్ల కాడికి మిడివానిర్ తెచ్చి అక్కడి నుంచి పైకి తెచ్చి అట్లా పదిహేను రిజర్వాయర్లు అట్లా పంతొమ్మిది పంప్హౌజ్లు ఇరవై ఒక్క స్టేషన్లు వందల కిలోమీటర్ల గ్రావిటీ మన సొరంగ మార్గాలు వేల కిలోమీటర్ల గ్రావిటీ టనల్ గ్రావిటీ ఛానల్స్ ఎన్నిటి సమాహారం కాళేశ్వరం మూడు బ్యారేజీలు ఎన్నిటి సమాహారం కాళేశ్వరం అట్లాంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రపంచంలోనే అతి పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎక్కడ ప్రపంచంలో భారతదేశంలో కాదు ఎక్కడ ఉంది అంటే మన తెలంగాణలో ఉంది దాని పేరు కాలుష్యం ఇవాళ కేసీఆర్ గారు చేసిన బృహత్ ప్రయత్నం వల్ల భగీరథ సంకల్పం వల్ల మరి అప్పుడెప్పుడో శివుడు గంగను భూమి నుంచి దివికి దింపారంటారు ఇది ఆకాశం నుంచి కిందికి తీసుకొచ్చారంటారు కానీ కేసీఆర్ గారు చేసింది ఏం తెలుసా కింది నుంచి మీదికి తీసుకొచ్చి వాళ్ళ ఎనభై మీటర్ల నుంచి ఆరు వందల పద్దెనిమిది మీటర్లకు తెచ్చితే దానివల్ల ఏం జరిగింది ఒక రైతుల పొలాలకు నీళ్లు మాత్రమే కాదు మార్గ మధ్యంలో ఉండే అన్ని గ్రామాలు అన్ని పట్టణాలకి మంచినీళ్ళు అట్లాగే ఇప్పుడే నేను మీకు చెప్పాను హైదరాబాద్ మహానగరం ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటుంది ఇప్పుడు మనం కూర్చున్న ప్రాంతం సాగర్ పదిహేను టీఎంసీల సామర్థ్యం అంటే పదిహేను హుసేన్ సాగర్ల సామర్థ్యం కొద్దిగా కిందికి పోతే మల్లన్న సాగర్ యాభై టీఎంసీల సామర్థ్యం అంటే యాభై హుసేన్ సాగర్లతో సమానం ఈ రెండు కూడా హైదరాబాద్ నెత్తి మీద కుండబెట్టినట్టే ఈ రెండు శాశ్వతంగా హైదరాబాద్ అనే మహానగరానికి ఇవాళ కోటి జనాభా ఉన్నారు రేపు మూడు కోట్లైనా ఇబ్బంది లేకుండా రాబోయే యాభై సంవత్సరాలు హైదరాబాద్ మహానగరం యొక్క తాగునీటి గురించి కూడా ఆలోచించిన ఒక దార్శనికుడు విజనరీ లీడరు మన నాయకుడు కేసీఆర్ గారు తాగునీరు సాగునీరు మార్గ మధ్యంలో ఉండే ఇండస్ట్రీలకు నీళ్లు ఇన్ని రకాలుగా ఆలోచన చేసి ఆ గోదావరిలోని ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టి నీళ్లు తీసుకొస్తే ఇవాళ ఆ కేసీఆర్ గారి మీద సిబిఐ కేసు మాట్లాడితే తెల్లారలేస్తే బీజేపీ కాంగ్రెస్ కత్తులు దూస్తారు రాహుల్ గాంధీ గారు ఏమంటారు సిబిఐ అనేది మోడీ గారు జేబు సంస్థ అంటాడు మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు కాదు కాదు సిబిఐ చాలా మంచి సంస్థ వాళ్ళకి ఇస్తాను వాళ్ళకే ఇస్తానని చెప్పి దేశమంతా కాంగ్రెస్ పార్టీ దుమ్మెత్తిపోస్తుంటే సిబిఐ ఈడీ ఐటీ మీద ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు మాత్రం లేదు లేదు సిబిఐ చాలా అద్భుతమైన సంస్థ చాలా గొప్ప సంస్థ వాళ్ళకే ఇస్తానని చెప్పిస్తే ఏం అర్థం చేసుకోవాలి మనం దీనిలో దీని వెనుక ఉన్న రాజకీయం ఎట్లా అర్థం చేసుకోవాలి మనం ఇందాక జగదీష్ రెడ్డి గారు చెప్పింది అక్షర సత్యం ఇవాళ తెలంగాణ పచ్చబడుతుంటే కొంతమంది కళ్ళు ఎర్రబడుతున్నాయి నచ్చట్లేదు వాళ్ళకి వాళ్ళ కడుపులో ఎక్కడో దేవినట్టు అవుతున్నది ఎందుకంటే తెలంగాణ బాగుపడుతుంటే కేసీఆర్ గారి నాయకత్వాన్ని ప్రజలు ఆమోదిస్తుంటే ప్రజల అనుక్షణం గుర్తు చేసుకుంటుంటే వాళ్ళకి నచ్చట్లేదు ఇక్కడ కార్మికులు బాగుండకూడదు ఇక్కడ రైతులు బాగుండకూడదు ఇక్కడ దరిద్రం తాండవిస్తేనే మన రాజకీయం సాగుతుంది అనే విధంగా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ రాజకీయం చేసి ఇద్దరు కలిసి కేసీఆర్ గారి మీద ఏదో రకంగా కక్ష సాధింపు ఏదో కేసు పెట్టి ఏదో రకంగా బదినం చేసి ప్రజల్లోకి పోయి ఏదో ఒకటి చేయాలా అని ఒక దుర్బుద్ధితో వ్యవహారం చేస్తూ ఉన్నారు ఇరవై ఒక్క నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించింది ఎందయ్యా అంటే ఏమీ లేదు ఉత్త ప్రియాలు శూన్యాస్తాలు డైలాగులు తప్ప తెల్లారు లేస్తే ఒక్క పని జరిగిందా ఆ డైలాగులు కూడా ఎంత నికృష్టమైన డైలాగులు ప్రపంచంలో ఎవడైనా సరే ఎవరైనా సరే అప్పు లేని మనిషి ఉంటాడు ఎవడన్నా ఉన్నారా ఎక్కడెవరన్నా ప్రభాకర్ గారు మీకు అప్పు ఉందా లేదా అప్పులేనాడు ఎవడు ఉంటాడా అందరికీ ఉంటుంది అప్పు అప్పు లేకుండా పనులు అవుతాయా అప్పున్నా ఎన్ని ఎన్ని తిప్పలున్నా లోపల బనీనికి పొక్కలు ఉన్నా పైకి వెళ్ళి మాత్రం మంచి అంగి వేసుకుంటామా లేదా మంచి అంగి వేసుకొని కడక్ అంగి వేసుకొని వస్తాం ఎందుకు మళ్ళీ ఎవడన్నా అప్పు ఇయ్యాలి కదా దుకాణం నడవాలంటే తెల్లారి మరీ అప్పు పుట్టితేనే కదా నడిచేది రొటేషన్ కదా అట్లుంటుంది వ్యవహారం కానీ మన ముఖ్యమంత్రి ఏమంటున్నాడు అప్పే బుట్టట్లే అంటలేదు ఘోరం నా నా రాష్ట్రం మొత్తం సగనాకి పోయింది నా రాష్ట్రం క్యాన్సర్ పేషెంటు నా రాష్ట్రం ఎయిడ్స్ రోగి ఎవడిస్తాడు మరి అప్పులు చివరికి ఏమంటున్నాడు ముఖ్యమంత్రి గారు ఈరోజు చాలా విచిత్రం నేను ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ లీయట్లేదు ఎక్కడ అని భయపడుతున్నారు ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడతాడు ఆయన నాకు అర్థం కాదు ఇంత దారుణంగా ఇంకా నికృష్టం ఏంటంటే ఆయన అంటాడు నీ గుడ్లు వీకి గోటిలాడతా నీ పేగులు మెడలు వేసుకుంటా ఇది ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటల పేగులు మెడలు వేసుకోవడం ఏంది బోటీ కొట్టేటోడు వేసుకుంటాడు పేగులు మెడలు నువ్వెందుకు ఆయన నాకు అర్థం కాదు ఈయనే ముఖ్యమంత్రి లంకబిందెలు బిందెలు కొని వచ్చినా నేను చాలామంది ముఖ్యమంత్రులు చూసాం మేము అందరం కూడా రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు రోసయ్య గారు చాలామందిని చూసినాం ఇట్లాంటి ముఖ్యమంత్రిని మాత్రం ఎవరు చూడలేదు కేసీఆర్ గారు ఒకరు కాదు ఇంతమంది ముఖ్యమంత్రులు చూస్తే ఈరోజు ఇంత విచిత్రమైన ముఖ్యమంత్రి ఇప్పుడు ఎన్నికల ముందు ఆయనే హామీ ఇచ్చాడు నోటికి హామీలు ఒకటి ఇట్టా అట్లాగా నాలుగు వందల ఇరవై హామీలు ఎవరికి ఏది అడిగితే అది ఇస్తా పో అన్నాడు అర్రాసు పాటలు ఎక్కనే వేలం పాటలాగా ఏది కేసీఆర్ రెండు వేలు ఇస్తుండా నేను నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ ఒక ముసలమ్మకే ఇస్తున్నాడా నేను ఇద్దరికి ఇస్తా కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండా నేను తుల బంగారం ఇస్తా కేసీఆర్ పదివేలు ఇస్తుండా నేను పదిహేను వేలు ఇస్తా కేసీఆర్ ఇంత ఇస్తా నేను అంత అంతిస్తా ఇంత ఇస్తా నోటికి వచ్చినట్టు వాగి అది కూడా ఏంటి మళ్ళీ మీ జిల్లాలో ఉన్న ఉప ముఖ్యమంత్రి బట్టిగారు ఆయన డైలాగులు విభత్సమైన డైలాగులు ఈ గ్యారంటీ కార్డు భద్రంగా పెట్టుకోండి మేము వస్తానే ఉన్నాం జాగ్రత్తగా దాచిపెట్టుకోండి వంద రోజుల్లోనే చేసేస్తాం వంద రోజుల్లో మీరు అటు పెట్టుకుంటే వాళ్ళు వస్తారు అధికారులు వస్తారు తీసుకుంటారు మీకు కావాల్సినవన్నీ మీ ఖజానాలు వేసేస్తారు మొత్తం స్వర్గం అయిపోతుంది భూతల స్వర్గం కాంగ్రెస్ నాయకత్వంలో ఆ రోజు డైలాగులు ఆ రోజు అడిగారు విలేకరులు అయ్యా మరి మీరు చెప్తున్నాయని అమలు చేయాలంటే నాలుగు స్టేట్ల బడ్జెట్ కావాలా నాలుగు దక్షిణాది రాష్ట్రాల బడ్జెట్ కావాలా ఎట్లా చేస్తారా స్వామి అంటే మా కాంగ్రెస్ పార్టీకి చాలా తెలివి ఉంది మాది నూరు సంవత్సరాల చరిత్ర మావాడు ఒక్కొక్కడు ఆరు ఫీట్లు ఉన్నాడు మాకు తెలియలేదంటారా బ్రహ్మాండంగా సంపద పెంచుతాం మేము అది చేస్తాం అండ్ డైలాగులు ఇవాళ ఏమైందా అంటే బీదర్పులు ఏమని కేసీఆర్ దివాలా చేయించాడు అయిపోయింది రాష్ట్రం నేను ఒక్కటే అడుగుతా ఉన్నాం మిమ్మల్ని కాంగ్రెస్ నాయకుల్ని కానీ మిమ్మల్ని కానీ ఆలోచించుకొని అడుగుతా ఉన్నా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా మహమ్మారి మొత్తం ప్రపంచం అంతా వచ్చింది మన దాంతో పాటు మనకు కూడా వచ్చింది ఎవడం అనుకోలే మూతికి బట్టలు కట్టుకొని ఇంట్లో కూర్చుంటామని కూర్చున్నాం బతుకుంటే బల్సా దినొచ్చు అని చెప్పి ఎవరింట్లో వాళ్ళు నోరు మూసుకుని మొత్తం దాదాపు సంవత్సరం సంవత్సరం నర కూర్చున్నాం దానివల్ల ఏమైంది ఒక రూపాయి ఆదాయం లేదు ప్రభుత్వానికి అన్నాడు రూపాయి కూడా లేదు ఎందుకంటే బయట పనులు జరుగుతూనే కదా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది బొగ్గు కానీ నడిస్తే అక్కడ బొగ్గు తవితే బొగ్గు బయటికి వస్తే బొగ్గు అమ్మితే అట్లే అది ఆదాయం వచ్చేది సింగరెంట్ సంస్థ కూడా లేదు దాని నుంచి వస్తుంది అందులో మాకు కూడా ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్ డబ్బులు వస్తాయి ఒక రూపు ఒకటి సబ్బు కొనాలి ఒకటి పప్పు కొనాలి ఒకటి ఉప్పు కొనాలి అవి ఉంటేనే కదా ఆదాయం వచ్చేది ఏది లేదు మొత్తం సంవత్సరం పాటు ఎక్కడక్కడ తలుపులు బిడాయించుకొని ఇంట్లో ఉన్నారు దానివల్ల ఏమైంది ఆదాయం సున్నా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆదాయం సున్నా అయినా రైతు బంధు ఆగిందా పెన్షన్ లాగినాయా కళ్యాణ లక్ష్యం ఆగిందా షాదీ ముబారక్ ఆగిందా పంటల కొనుగోలు లాగినాయా అంటే జీతాలు ఆగినాయా కొద్దిగా ఆలసంగా పడ్డావు ఆగలేదు కదా దమ్మున్న నాయకుడు ఉంటే దమ్మిడి లేకపోయినా సంక్షేమ పథకాలు ఆగవు ప్రభుత్వం చిత్తశుద్ధి గల ప్రభుత్వం ఉంటే పనులు చేస్తా తప్ప సాకులు వెతకదు ఈ సన్నాసులు వీళ్ళకి పనిచేయడం చేత కాదు వాళ్ళు ప్రభుత్వం నడపడం చేత కాదు ఎంతసేపు ఢిల్లీకి మూటలు పంపాలా పదవులు కాపాడుకోవాలా తప్ప ఇంకో సోయి లేదు ఏం చేయాలి మరి తెల్లారులెత్తే కేసీఆర్ తిట్టాలి తిడితే చివరికి ఆఖరి పార్లమెంట్లో కూడా మన వాళ్ళు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అని బీజేపీ ఎంపీ ఉంటే ఆయన ప్రశ్న ఇచ్చినాడు పార్లమెంట్లో ఏమని అది తెలంగాణలో అప్పులు ఎంత అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినాడు కేంద్ర ప్రభుత్వం కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది మొత్తం లెక్కలు కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళందరిని అడిగి తీసుకొని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పు వదిలిపెట్టిపోయిన అప్పు మూడున్నర లక్షల కోట్లు అందులో కేసీఆర్ గారు రాకంటే ముందే డెబ్బై రెండు వేలు ఉంది ఆయన వచ్చినాక రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసినాడు ఇది మాత్రమే అప్పు అంటూ మన కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా పార్లమెంట్లో చెప్పింది అయినా సిగ్గు లేదు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిన సిగ్గు ఎంత మాత్రం లేదు కాంగ్రెస్ వాళ్ళకి ఒకడు ఆరు లక్షలు అంటాడు ఇంకొకటి ఏడు లక్షలు అంటాడు ఇంకొకటి ఎనిమిది లక్షలు ఎవడికి నోటికి ఎంత వస్తా ఏడికి ఎంత ఎంత వస్తే ఎంత తోస్తే ఎక్కడ ఉంటే అక్కడ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నారు ఆధారం ఏంది ప్రామాణికమైంది పత్రం ఏంటంటే ఎవరి దగ్గర ఏం లేదు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాలా అదరగొట్టాలా ఉపన్యాసాలు ఇవ్వాలా మీడియాను మేనేజ్మెంట్ చేసుకోవాలా ప్రజల్ని మోసం చేయాలా మళ్ళీ ఇటుగా వ్యవహారం నడిపిస్తూ ఉండాలా ఏం చేస్తున్నారు సక్సెస్ఫుల్గా వాళ్ళు వాళ్ళ మీదికి రాకూడదు దృష్టి అందుకే ఏం చేస్తున్నారు ఆరు గ్యారంటీలు ఎవరు అడగొద్దు సింగరేణిలో ఇచ్చిన ఆర్మీలు మీరు అడగొద్దు ఏం చేయాలి మరి ఏదో డైవర్షన్ గేమ్ ఆడాలా రోజు ఒక రోజు కాళేశ్వరంలో కేసీఆర్ అరెస్ట్ సిబిఐ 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 అని కొన్ని రోజులు టైంపాస్ ఫార్ములా ఈలో కేటీఆర్ అరెస్ట్ వేసుకపోతున్నారు ఇప్పుడు వేసుకుపోతున్నారు ఇంకో గంటలు వేసుకపోతారు ఈ తర్వాత రెగ్యులేటర్ విద్యుత్ దానిలో అదే జగదీష్ రెడ్డి అరెస్ట్ ఈ టైపులో రోజొక్క సొల్లు పురాణం తప్ప ఇరవై రెండు నెలల్లో ఇరవై ఒక్క నెలల్లో ఒక్క పని ప్రజలకు పనికొచ్చేది జరిగిందా ఎవరికన్నా ఒక్క ఫ్రీ బస్సు ఎవరంటే ఫ్రీ బస్ అది ఎంత గొప్పగా ఉందో నాకంటే బాగా మీకే తెలుసు ఎన్నడూ చూడని దృశ్యాలు చూస్తున్నాం ఫ్రీ బస్సుల్లో ఏంది అది అసలు ఆ దృశ్యాలు ఏంది కొట్టుకోవడం ఏంది ఎనడు ఇంకా మనం అది విమానాల్లో కూడా ఉండవు అట్లాంటి ఫ్రీ విమానం పెడితే కూడా అట్లాంటివి ఉండాలి ఆ టైప్లో కొట్టుకుంటున్నారు అంటే ఇలాంటి తప్ప ఒక్కటంటే ఒక్కటి నిజంగా రాష్ట్రానికి దీర్ఘకాలికంగా మధ్యకాలికంగా పనికొచ్చే ఒక్క పని కూడా ఇరవై ఒక ఇరవై రెండు నెలల్లో జరగలేదు ఇంకా భవిష్యత్తులో జరుగుతుందన్న విశ్వాసం అయితే నాకైతే లేదు ఎందుకంటే తెల్లారు లేస్తే వీళ్ళకి డబ్బులే యావ తప్ప ఢిల్లీకి మూటలు పంపి ఎట్లా కాపాడుకోవాలనే యావ తప్ప ఎట్లా కేసీఆర్ గారిని మన పార్టీని బదనాం చేయాలా ఎట్లా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన తప్ప ఒక్కటంటే ఒక్కటి పని చేసి ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చాలన్న సోయి మాత్రం లేదు ఇంకా రాదు కూడా నాకు తెలిసైతే నేను మిమ్మల్ని అందరినీ దయచేసి ప్రార్థించేది ఒకటే మరి చాలా దూరం నుంచి మూడు వందల మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి కూడా మీరు అందరూ వచ్చినారు దానికి ధన్యవాదాలు కానీ మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాం మొదటి నుండి ఉమ్మం ఉమ్మంఖమ్మడి జిల్లాలో ఏంటో కానీ మనకు తెలియదు మూడు ఎలక్షన్లు కొట్లాడినా మనం తెలంగాణ వచ్చినాక పద్నాలుగులో పద్దెనిమిదిలో ఇరవై మూడులో ప్రతిసారి మనకు ఒకటే సీట్ వస్తుంది ఆ ఒకటి అనే సంఖ్య దాటట్లేదు మనం ఎందుకో అప్పుడు ఫస్ట్ టైం గెలిచినప్పుడు అప్పుడు ఏం గెలిచినాయి కొత్తగూడెం మొదటిసారి కొత్తగూడెం ఏమో ఫస్ట్ టైం తర్వాత ఖమ్మం మళ్ళీ తర్వాత భద్రాచలం ఈ మూడే ఇంకా కొత్తగూడెం ఖమ్మం భద్రాచలం నా రిక్వెస్ట్ మీ అందరితో అంటే అట్ట కాదు ఒక మా కాదు అక్కొక్కటే ఒకటే సరిపోదు మరి ఓ ఈసారి మనుగురు అంటున్నాడు ఆయన ఒక మనుగురు సరిపోదు స్వామి పది సీట్లు ఉన్నాయి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇంకా చెప్తాను చెప్తాను ఇంకా డీలిమిటేషన్ అయితే కొన్ని పెరుగుతాయి కావచ్చు నేను మీ అందరితో ప్రార్థన మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది మాకు కూడా ఏంటంటే మూడు వందల కిలోమీటర్ల దూరం కాదని కొద్దిగా తక్కువ రాకపోక తక్కువ ఈ దగ్గర ఉండేక్కడ ఎక్కువ తిరుగుతాం దూరం కాబట్టి అప్పుడప్పుడు మా అన్న పిలిస్తే చుట్టపు చూపుగా వచ్చేది పోయేది లేకపోతే తక్కువ కానీ మీరు మీరు అంత చైతన్యవంతమైన ప్రాంతం నేను ఎట్లాగో పది పదకొండు తారీఖు వస్తున్నాను భద్రాచలం తర్వాత కొత్తగూడెం నేను వస్తున్నాను కానీ మీ అందరితో రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి సింగరేణిలో ఉండే మేధావులు ఆలోచన పరులు విద్యావంతులు మీ బాధ్యత కేవలం సంఘం కాడికే కాదు మీ బాధ్యత కేవలం మీ టీబీజీ కేసుకో లేకపోతే మీ సంస్థ కాడికో కాదు మీ బాధ్యత దయచేసి మీరు భుజాన వేసుకొని పార్టీని రేపటి రోజున ఇల్లందు కావచ్చు పెనపాక కావచ్చు కొత్తగూడెం కావచ్చు ఎక్కడెక్కడైతే మీకు బలం బలగం బంధుత్వాలు లేదా ఫ్రెండ్స్ ఉంటారో అన్ని చోట్ల కూడా దయచేసి మోటివేట్ చేయాల్సిన బాధ్యత వీళ్ళు చేసిన మోసాన్ని చెప్పాల్సిన బాధ్యత ముఖ్యంగా బీజేపీ రూపంలో కూడా మనకు వస్తున్న ముప్పు గురించి కూడా చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది మనం తప్పకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది ఎందుకంటే ఒక కేసీఆర్ గారికి తెలంగాణ మీద ఉండే ప్రేమ ఓ కేసీఆర్ గారికి తెలంగాణ మీద ఉండే మమకారం ఎన్నటికైనా కాంగ్రెస్ కానీ అదేవిధంగా బీజేపీ కానీ ఉంటుందా ఒకసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఎందుకంటే తెలంగాణ అనేది ఆయన సాగు నోట్లో తలబెట్టి తెచ్చిన రాష్ట్రం అన్ని రాష్ట్రాలకి అన్ని రాష్ట్రాలకి ముఖ్యమంత్రులు ఉంటారు నాయకులు ఉంటారు కానీ ఇక్కడ రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తే ముఖ్యమంత్రిగా నిన్నటి దాకా నడిపిన రాష్ట్రం మన రాష్ట్రం మన ప్రత్యేకత అది నా ప్రార్థన మీతో దయచేసి ఈసారి మాత్రం గట్టిగా పట్టుబట్టాలి అది లోకల్ బాడీ ఎలక్షన్ అయితేనేవి పంచాయతీ ఎలక్షన్ అయినా గల్లీ ఎలక్షన్ అయినా లేదా ఢిల్లీ ఎలక్షన్ అయినా ఏదైనా సరే ఈసారి మాత్రం ఎగరాల్సింది గులాబీ జెండానే ఏదైనా సరే ఈసారి మాత్రం ఎగరాల్సింది మన కారు గుర్తే మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోవాలి దానికి మనం చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి సంఘంలో ఉంటాయి సంస్థలో ఉంటాయి ఇంకోటి ఉంటాయి ఇంకోటి ఉంటాయి వాటిని పక్కన పెట్టాలి పురపత్యాలు లేకుండా మన నాయకుడు తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా తెలంగాణలో బాధ్యతలు చేపట్టాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రజల కోసం ఆయన కోసం కాదు ఆయన ఆల్రెడీ పదేలు చేశారు ముఖ్యమంత్రి ఆయనకి కొత్త పదవి కాదు కానీ ఈ రాష్ట్రం మళ్ళీ గాడిన పడాలి అంటే తప్పకుండా ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు ఈరోజు మీరు ఎవరినైనా చూడండి మీరు చూస్తూ ఉంటారు కదా వీడియోలు ఎక్కడపైనా గుర్తు చేసుకుంటున్నారు ఎందుకు అంటే దానికి కూడా కారణం ఉంది ఎప్పుడైనా పెద్దలు చెప్తారు మనం మన మధ్యన ఒక పెద్ద ఉంటే ఆ వాల్యూ మనకు అర్థం కాదు విలువదలవదు ఆయన ఆ పొజిషన్లో లేనప్పుడే తెలుస్తుంది ఎప్పుడైనా సరే చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది గాడిదిని చూస్తేనే గుర్రం విలువ కూడా తెలుస్తుంది ఇవాళ గాడులు ఎవరైతే ఉన్నారో నేను చెప్పను ఏ గాడి అంటే మళ్ళీ అదో కథ వాళ్ళని చూసిన తర్వాత ఇవాళ కేసీఆర్ గారి విలువ ప్రస్ఫుటంగా తెలుస్తున్నది ప్రజలకి అయ్యో ఎంత తప్పు జరిగింది అయ్యో ఎంత తప్పు రైతులైతే నేను చూస్తా ఉన్నా కొంతమంది వీడియోలు చూస్తూ ఉన్నాను నేను తమ చెప్పు తీసుకొని తాము కొట్టుకుంటున్నారు మేము తప్పు చేశాము కాంగ్రెస్ కోటేసి మోసపోయాము రుణమాఫీ అంటే మోసపోయాము రైతు బంధు పెంచుతామంటే వీళ్ళు ఏది చేయరు వీళ్ళ వల్ల కాదు ఇంకా ఉన్నదే పొడగొడుతున్నారు వీళ్ళని చెప్పి బాధపడతా ఉన్నారు మరి అట్లా ఉండే రైతులు కానీ కార్మికులు కానీ మహిళలు కోటి అరవై ఏడు లక్షల మందికి మాటిచ్చినారు మీకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాము వీళ్ళు ఇస్తారా తులం బంగారం అన్నారు నేను చెప్పాను ముందే బంగారం కాదు వీళ్ళు ఇనుము కూడా ఇవ్వరు ఇది ఇను ఏమను ఉంటే ఉల్టా ఎత్తుకపోయే బ్యాచ్ తప్ప ఇచ్చే బ్యాచ్ కాదు అది అలీపాబా నలభై ఐదు దొంగల్లాగా వీళ్ళు మామూలు మామూలు వాళ్ళు కాదు ఇది దండుపాలెం బ్యాచ్ ఇది ఆ బ్యాచ్ వీళ్ళు బంగారం ఇచ్చే బ్యాచ్ అసలే కాదు మహిళల్ని కూడా అట్లా బుట్టలు వేసుకున్నారు వాళ్ళని కూడా మోసం చేశారు కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మనం చైతన్యవంతులు చేసి ఒక్కొక్క వర్గాన్ని దగ్గర తీసుకొని జాగ్రత్తగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇంకా మనకు టైం ఉంది మనకేం తొందర లేదు మనకేం ఇప్పటికిప్పుడు ఉరుకులు పెట్టాల్సిన అవసరం లేదు టైం ఉంది కానీ నిజంగా కూడా గొప్పగా అనిపించింది ప్రభాకర్ గారు చెప్తుంటే ఒక అధికార పార్టీని వదిలిపెట్టి ఇంకా మూడేళ్ళు సమయం ఉండంగా లేదు లేదు ఆ పార్టీ మాకు వద్దు మాకు మా మాతృ సంస్థ బీఆర్ఎస్ అంటేనే మమకారం కేసీఆర్ గారు అంటేనే మమకారం అంటూ మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం మరి దాదాపు ఉదయం మూడు గంటలకు లేచి బయలుదేరి వచ్చిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ముందుగా అందరం కూడా కండువాలు కప్పుకుందాం కానీ కొద్దిగా ఒక పద్ధతిలో ఒకవైపు నుంచి ఒకవైపు పోయేటట్టు కండువాలు కప్పుకుందాం ఒక్క మాట్లాడు మాట్లాడు మాట్లాడదాం మాట్లాడదాం చేద్దాం ముందైతే మనం ఫోటోలు దిగి ఆ తర్వాత ఆ తర్వాత మీరు అన్నదన్నీ చేసుకుందాం పేరు పేరున మళ్ళీ ఒకసారి మీ అందరికి నమస్కారం జై తెలంగాణ జై కేసీఆర్ ఒక పని అదో ఒక వైపు నుంచి ఇటువైపు నుంచి రండి ఇటువైపు నుంచి వెళ్దాం థ్యాంక్ యూ